Kanda Vadalu తయారు చేయడానికి ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి పేస్ట్ 2 బౌల్స్, తురిమిన కందగడ్డ 1 కప్పు, వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, తరిగిన పచ్చిమిర్చి ముక్కలు 3 టీ స్పూన్లు, కారం రుచికి సరిపడా, ఉప్పు రుచికి సరిపడా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ముందుగా మనం ఫస్ట్ ఆయిల్ పోసేసి ఆయిల్ని కొంచెం ఆన్ చేసి పెట్టుకుందాం.
ఓకే.
ఆయిల్ వేడవుతూ ఉంటే మనం మిక్స్ చేసుకొని ఒకటేసారి డైరెక్ట్గా వేసేసుకోవాలి.
అవును. సరే.
ఓకే.
పెసరపప్పు ఉంది కదా, నానబెట్టేసి దాంట్లో కొంచెం ఎండుమిరపకాయలతో దాన్ని మిక్స్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు మనం కావాలి మన పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్ పేస్టింగ్ చేసేటప్పుడే వెల్లుల్లి వేసి చేసుకోవచ్చు అనమాట.
వెల్లుల్లి.
ఒక స్పూన్ ఇవ్వండి.
ఓకే.
ఒక్క స్పూన్ ఇవ్వండి.
ఒక 2-3 గంటలు నానబెట్టచ్చా? ఓవర్ నైట్ నానబెట్టాలా?
అవసరం లేదు, ఒక్క 1 అవర్ చాలు. 1 అవర్ కరెక్ట్ పప్పు నానితే సరిపోతుంది మనకి.
1 అవర్.
పెసరపప్పు తొందరగా నానుతుంది, మినపప్పు అయితే కొంచెం టైం పడుతుంది.
నానుతుంది, టైం ఎక్కువ తీసుకోదు.
కానీ తర్వాత పప్పు ఊరిన తర్వాత వేసుకోవడం కంటే సొహం ఊరిన తర్వాత వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఇది ఎలాగో నాకు తెలీదు.
అంతే అంతే, ఇది కూడా అంతే ఉంటుందమ్మా.
ఇది వేయినా ఉల్లి తరుగు వేయినా
ఓకే, కొంచెం కొంచెం లైట్
కొంచెం వేస్తా. పచ్చిమిరప తరుగు వేయినా?
పచ్చిమిరపకాయలు కొంచెం, అంటే ఇప్పుడు ఆ ఎండుమిరపకాయలతో కాకుండా కొంచెం పచ్చి మిరపకాయ కూడా ఉంటే కొంచెం టేస్ట్ వేరుగా ఉంటుంది.
అవునవును. ఉప్పు
ఇంకో సాల్ట్ కూడా
వేయినా? ఇది సరిపోతుంది ఉప్పు. మీరు ఇంక ఇందులో ఏం ఉప్పు వేయలేదుగా, వేయకపోతే ఇది కావాలి.
వేయలేదు. అంటే ఇప్పుడు కందగూడ వేస్తాం కాబట్టి కొంచెం కొంచెం వేస్తే బాగుంటుంది.
వేయినా ఎక్కువ అవుతుందేమో, తినాలి కదా మనం.
కంద కొంచెం లైట్.
లేదు మీరు కలిపాక చాలదంటే కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ వేస్తాం.
మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా పిండి కాకుండా కందగడ్డలో సాల్ట్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట.
ఇది సరిపోతుందా ఇది చూడండి. కారం,
సరిపోతుంది సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో ఎండుమిరపకాయలు వేస్తున్నాయి.
అల్లం పేస్ట్ వేయాలా?
ఈ వెల్లుల్లి పేస్ట్ ఓన్లీ, అల్లం కాదు ఇది, ఓన్లీ వెల్లుల్లి.
ఇది ఓ అయితే చేయబెట్టాను నేను.
ఓన్లీ వెల్లుల్లి. ఓకే.
ఇది కొంచెం ఎక్కువే వేద్దాం.
అలానే
కంద గ్రేట్ చేసి పెట్టాము.
కంద కంద
గ్రేట్ చేసి పెట్టుకున్నాం అనమాట.
ఓకే. ఓన్లీ కందగడ్డ, పచ్చి కందగడ్డని గ్రేట్ చేశారు అంతేనా? ఉడకబెట్టి చేశారా?
అంతే.
ఉడకబెట్టారా లేకపోతే పచ్చి?
రోజు పచ్చిదే వేసుకోవాలి మనం, మనకి టేస్ట్ పోతుంది కదా, వేగుతుంది కదా, మనకి ఆటోమేటిక్గా బాగుంటుంది అనమాట.
ఓ అవును, నూనెలో వేగుతుంది కదా, బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు దీన్ని మనం వస్తుంది వస్తుంది.
వస్తుందా ముద్దకి? వేయండి. వావ్, అసలు శ్రీరామనవమికి మన బంధువులందరినీ పిలుచుకుని వంటలు చేసుకుని భోజనాలు పెడితే ఒక పెళ్లి చేసిన తృప్తి మిగులుతుంది మనిషికి.
తీసేయండి. అంత కథ ఉందా మేడం?
రాములు వారి పెళ్లి కదా మరి, శ్రీరామనవమి అంటేనే రాములు వారి పెళ్లి.
అచ్చా
రాముల వారి పెళ్ళి.
మరి పెళ్లికి భోజనాలు పెట్టుకోమా మనం?
అచ్చా, Correct correct.
అందుకని మన బంధువులు మనకి నచ్చనివి నచ్చకపోనివి పండగ రోజు మాత్రం మా ఇంటికి వచ్చి మనందరం కలిసి భోజనం చేద్దాం అంటే చాలా కాలం జీవితం హ్యాపీగా అనిపిస్తుంది కదా.
అవునండి.
మనం ఎవరికి వాళ్ళమే ఏదో ఒక రెండు అలాగా హోటల్ నుంచి తెచ్చేసుకుందాం తినేద్దాం అనుకునేది అది మంచి పద్ధతి కాదు. ఏమో నాకు అలా
ఇంట్లో ఎట్లయినా ఇంట్లో
మీరు
అనిపిస్తుంది.
చేసుకోవడం ఎట్లయినా డిఫరెంట్ ఉంటుంది అది హోమ్ స్టైల్.
కొన్ని పండగలకు ఎలాగూ రారు, శ్రీరామనవమికి వస్తారు.
అవును.
ఎందుకంటే మేము చిన్నతనంలో అయితే ఇళ్లల్లో శ్రీరామనవమి చేసుకునే వాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు. పందిళ్ళు రోడ్ల మీద ఇలా పందిళ్ళు వేసి రాముల వారిని పెట్టి చాలా జంటలు కూర్చునేవాళ్ళు, భోజనాలు అవి ఉండేవి. మేము అక్కడే పోయి కూర్చుని ఆ పూజ అయిన దాకా అలా ఉండి పానకాలు పెద్ద పెద్ద అండాల్లో పెట్టేవాళ్ళు, చెంబులు పట్టుకుని వెళ్ళేవాళ్ళం.
<laughs>
ఆ పట్టుకెళ్ళి ఇంటి దగ్గర బామ్మ ఉందండి, ఇంటి దగ్గర మా అమ్మమ్మ ఉందండి, ఇంటి దగ్గర ఒడిదే అబద్ధాలు అవన్నీ.
ఆహా! <laughs>
పానకం ఇచ్చేవాళ్ళు. తర్వాత దాంట్లో టేస్ట్గా ఉండేది మిరియాల పొడి, ఏం వేస్తారో అప్పుడు తెలిసేది కదా, ఆ తర్వాత తెలిసింది ఓహో ఇదన్నమాట కదా అని. ఇప్పుడు వేరే రకాలు వచ్చేసాయి, బెల్లమే తీసుకొచ్చి పానకం చేయాలనేది ఏం లేదు. ఇప్పుడు అన్ని సీజన్లోనూ చెరుకులు దొరుకుతున్నాయి కదా.
అవును. <chuckles> అవును. <chuckles>
అందుకని పానకం ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు పానకం.
దీంతో చిన్న ఫ్లవర్ కట్ చేస్తాను,
కానీ నన్ను మోసం చేస్తున్నావు, నాకు ఫ్లవర్ కట్ చేయడం రాదు, ఇవి వేసిన తర్వాత ఫ్లవర్ ఎవరు కట్ చేస్తారు అని కూర్చోవాల్సి వస్తుంది.
ఇప్పుడే <laughs>
సింపుల్గా చూపిస్తాను, రిస్క్ పడకుండా చిన్నవి సింపుల్గా చూపిస్తాను.
ఓకే ఓకే, చాలా బాగుందయ్యా, బాగా పెట్టావు.
ఇలా డెకరేట్ చేసి ఇట్లా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
వావ్.
మీ Abhiruchi.